నమస్తే. షుగర్ వ్యాధి వచ్చింది నాకు, మళ్ళా తగ్గుతుందా లేదంటే లైఫ్ టైం ఇట్లానే ఉంటుందా అనేసి ఒక పేషెంట్ వచ్చిర్రు మన దగ్గర. ఆ పేషెంట్కి షుగర్ వ్యాధి ఏ స్టేజ్లో ఉందంటే కిడ్నీల్లో న్యూరోపతి అయింది. కిడ్నీల్లో న్యూరోపతి అయిన తర్వాత కళ్ళు కూడా ఎఫెక్ట్ అయినాయి. ఒక కన్నులో ఫిఫ్టీ పర్సెంట్ విజన్ కూడా పోయింది. మళ్ళా దాంతోపాటు నరాలు లాగడం, కాళ్ళు లాగడం, చేతులు లాగడం, నిద్ర లేదు, ఈ ప్రాబ్లంతో వచ్చిండ్రు. అయితే షుగర్ వ్యాధి వల్ల ఇవెందుకైతే అనేసి మీరు అనుకుంటారు. కానీ చూడండి, షుగర్ వ్యాధి ఎటువంటి వ్యాధి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ షుగర్ వ్యాధి అయిందంటే మనకు అర్థం కాదు. రెగ్యులర్గా మనం చెకప్లు చేపిస్తుంటే ఎప్పుడో ఒకసారి బయటపడుతుంది. ఈ పేషెంట్కి అట్లనే బయటపడ్డది. కానీ ఎప్పుడు బయటపడ్డది? షుగర్ వ్యాధి బయటపడినప్పుడు ఈ పేషెంట్కి ఆల్రెడీ హెచ్బిఏవన్సి ట్వెల్వ్ దాటింది. అండ్ ఫాస్టింగ్ వచ్చేసి పేషెంట్కి త్రీ ఎయిటీ త్రీ నైంటీ ఉండే, అండ్ పోస్ట్ లంచ్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఉండే. ఇట్లా హాస్పిటల్లో డయాగ్నోస్ అయింది ఒకసారి. మళ్ళీ దాని తర్వాత ఏమైంది, అప్పటికే వేరే టెస్టులు చేస్తే కూడా కిడ్నీలు ఎఫెక్ట్ అయినాయి, కాళ్ళు లాగుతున్నాయి, అండ్ తల తిరగడం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కండ్లు కూడా ఎఫెక్ట్ అయినాయి. మెల్లమెల్లగా మెల్లమెల్లగా కాంప్లికేషన్లు పెరుగుతూనే పోయినాయి. అయితే ఏంది ఇప్పుడు అందరు మీరు ఏమనుకుంటారు, షుగర్ వ్యాధితో ఏం డ్యామేజ్ అవుతుంది? షుగర్ వ్యాధితో మన మొత్తం బాడీలో డ్యామేజెస్ అవుతాయి. హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది షుగర్ వ్యాధి వల్ల, కండ్ల సమస్యలు వస్తాయి, బ్రీదింగ్ డిఫికల్టీస్ వస్తాయి, ఎందుకంటే ఫ్రీక్వెంట్గా ఇన్ఫెక్షన్స్ రావడం అనేది కూడా అవుతుంది. వినే శక్తి కూడా తగ్గుతుంది, మెడ నొప్పి, నడుము నొప్పి, వీపులో నొప్పి ఇవన్నీ కూడా అవుతాయి. జాయింట్ పెయిన్స్ రావచ్చు, నరాల నొప్పులు, చేతులు లాగడం, కాళ్ళు లాగడం, కిడ్నీలు ఎఫెక్ట్ అవ్వడం ఇవన్నీ కూడా అవుతాయి. ఇన్ని కాంప్లికేషన్స్ అవుతాయి. హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సులు పెరిగిపోతాయి పేషెంట్కి. ఇన్ని ప్రాబ్లమ్స్ అయినప్పుడు షుగర్ వ్యాధి మన బాడీలో ఉంటే ఇంకా ఎంత డ్యామేజ్ చేస్తుంది. అందుకే ఈ పేషెంట్కి ఎవరో చెప్పారు హోమియోపతిలో తగ్గుతుంది, మన గురించి ఎవరో చెప్తే వచ్చిండ్రు. మనం మందులు స్టార్ట్ చేసినాము. అండ్ మనం మందులు స్టార్ట్ చేసిన తర్వాత త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ వాడిర్రు. ఫస్ట్ ఇన్సులిన్ ఆపించినాము. ఇన్సులిన్ ఆపడానికే మనకు వన్ ఇయర్ పడ్డది. మళ్ళీ ట్యాబ్లెట్లకు తీసుకొచ్చినాము, ట్యాబ్లెట్లు ఆపినాము. హోమియోపతి మందులు నడుస్తూనే ఉన్నాయి సైమల్టేనియస్లీ. మెల్లమెల్లగా హోమియోపతి కూడా మా ఆపేసినాము. కానీ తగ్గదంటారు కదా షుగర్ వ్యాధి. చూడండి, షుగర్ వ్యాధి తగ్గదు అంటే టైప్ టూ డయాబెటీస్ పేషెంట్లకు ఏంటంటే ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవుతుంది. ఇప్పుడు ఇన్సులిన్ అంటే ఏదైతే గ్లూకోజ్ మెటబాలిజంకి రెస్పాన్సిబుల్ అది ఇన్సులిన్, అది ప్రొడ్యూస్ అవుతుంది. కానీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అయిపోతుంది పేషెంట్లో. ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అయిపోతే ఏమైపోతుంది, మీరు ఏదైతే కార్బోహైడ్రేట్ కన్జ్యూమ్ చేస్తారో ఆ పేషెంట్కి కార్బోహైడ్రేట్ మెటబాలిజం అవ్వదు. అయితే ఈ పేషెంట్కి మెల్లమెల్లగా మళ్ళీ ఇన్సులిన్ బాడీ యూటిలైజ్ చేసుకోవడం స్టార్ట్ చేసుకుంది. అట్లా మెల్లమెల్లగా రివర్స్ అయింది. అండ్ మీకు కూడా షుగర్ వ్యాధి ఉంటే మీరు ఇది చేయొచ్చు, హోమియోపతి వాడడం. ఎట్లా? మీరు మన దగ్గర రావచ్చు, శాశ్వత పరిష్కారం ఉంటుంది. ఒక మంచి హోమ్ రెమెడీ కూడా చెప్తాను. రెగ్యులర్లీ మీ డయట్లో చూడండి, చింతపండు పులుసు మనం విన్నాము, పచ్చి పులుసులో కూడా చింతపండు పులుసు వాడతారు, వేరే వేరే కర్రీ కర్రీస్లో వాడతారు, పప్పులు వాడతారు. అయితే చింతపండు పులుసు రెగ్యులర్లీ మీ డయట్స్లో ఇంక్లూడ్ చేయండి. షుగర్ వ్యాధి మీకు ఉంది అంటే గ్లూకోజ్ మెటబాలిజం సరిగా ఉండదు, ఆబ్వియస్లీ మొత్తం అబ్జార్బ్ అయిపోతుంది, గ్లూకోజ్ బాడీలో పెరిగిపోతుంది. కానీ మీరు రెగ్యులర్లీ చింతపండు మీ డైట్లో ఇంక్లూడ్ చేసిండ్రు అనుకోండి, చింతపండు పులుసు కానీ ఏ ఫామ్లో అన్నా అయితే ఏమవుతుందంటే మీకు అబ్జార్ప్షన్ రేట్ కొద్దిగా బెటర్ అవుతుంది అండ్ ఇన్హిబిట్ చేస్తుంది ఇది చింతపండు గ్లూకోజ్ అబ్జార్ప్షన్ రేట్. సో మనం ఈ పేషెంట్కి కూడా చెప్పినాము రెగ్యులర్లీ చింతపండు పులుసు మీ డైట్లో ఇంక్లూడ్ చేయండి అనేసి, డైలీ వన్స్ ఆర్ ట్వైస్. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీరు శంఖపుష్పం ఉంటుంది కదా, అది మీరు వాటర్లో బాయిల్ చేసుకోండి. వాటర్ బాయిలింగ్ ఉన్నప్పుడు వేయండి, ఒక రెండు నిమిషాలు అట్లనే వదిలేసేయండి, దాంట్లో ఉన్న జ్యూసెస్ అన్నీ దాంట్లో దిగుతాయి. ఇది కూడా మనకు డయాబెటీస్లో బెనిఫిట్ చేస్తుంది. మళ్ళా దాంతోపాటు ఇప్పుడు ఈ శంఖపుష్పం మీరు వాటర్లో వేసుకొని ఫిల్టర్ చేసుకొని తాగాలి. ఫిల్టర్ చేసుకుని తాగేటప్పుడు మీరు ఏం చేయాలంటే షుగర్ వ్యాధి కోసం వాటర్ బాయిల్ చేయండి, వాటర్లో శంఖపుష్పం వేయండి. అది బాయిల్ అయిన తర్వాత మీరు ఫిల్టర్ చేసుకోండి. ఫిల్టర్ చేసుకుంటే ఏమైతే దాంట్లో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్ ఈ వాటర్లో వస్తాయి. దీన్ని బ్లూ టీ అంటారు. మనకు మార్కెట్లో ఇది ఏడు ఎనిమిది వేల రూపాయల కిలో దొరుకుతుంది. మనం అది మన దగ్గర చెట్టు ఉంటే చేసుకోవచ్చు. అది వాటర్లో ఫిల్టర్ చేసి దీంట్లో నాలుగు గోళీలు aurum metallicum zero by nine potency, ఇది ఒక హోమియోపతి మెడిసిన్. ఇది బంగారంతో తయారు చేస్తారు. షుగర్ వ్యాధిలో కొంచెం హెల్ప్ చేస్తుంది మనకు. ఇది వేసుకోండి, మిక్స్ చేసుకొని డైలీ మార్నింగ్ ఒక కప్ తాగండి. షుగర్ వ్యాధి పేషెంట్లకు జర డిఫరెన్స్ ఉంటుంది. కానీ పూర్తిగా తగ్గాలంటే ఏంది? పూర్తిగా తగ్గాలంటే మీరు మన క్లినిక్ వచ్చి ఇండివిజువలైజ్ ట్రీట్మెంట్ వాడండి, మీకు రిలీఫ్ ఉంటుంది. అండ్ ఓవరాల్ పీరియడ్ ఆఫ్ టైంలో ఈ పేషెంట్కి తగ్గినట్టు మీకు కూడా షుగర్ వ్యాధి తగ్గిపోతుంది. Thank you.